ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని నేనైతే కోరుకుంటున్నాను. వాయిస్ అయితే బాగలేదు. తిరుమల నీళ్ళు తాగి వాయిస్ అన్నది కొంచెం చేంజ్ అయింది. ఏం భయపడగాకండి, ఖచ్చితంగా వినండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్న రావడం అయితే జరుగుతుంది. ఇంతకుముందు వీడియోలో నేను చెప్పడం జరిగింది, మనం ఆఫీస్ నుంచి వెళ్తే వీసా ఏమి మనకు లాభము, లేదంటే మన బంధువులు తీస్తే ఏం లాభం అన్నది అంతకుముందు వీడియోలో చెప్పాను. కాకపోతే అంత క్లారిటీ ఏమైనా అనిపించలేదు. ఏదైనా మిస్ అయింటే కూడా ఈ వీడియోలో క్లారిటీగా కవర్ చేద్దామని అయితే ఈ వీడియో తీస్తున్నాను. బంధువులు వెళ్తే మీకు ఏ ఇబ్బంది వచ్చినా, జీతం కానీ, మీ భాష రాకపోయినా, ఇంట్లో ఏదైనా సమస్య ఉన్నా ఖచ్చితంగా కువైట్ వాళ్ళు అయితే మాట్లాడి వీళ్ళు మీ బంధువులు తీసి ఇవ్వడము చేయడం అయితే జరుగుతుంది జరుగుతుంది వాళ్ళు ఉంటారు కాబట్టి. లేదంటే కన్నా ఫోన్ మాట్లాడడం అలా జరుగుతుంది. ఇంకా ఆఫీస్ నుంచి వెళ్తే మటుకు ఆఫీస్ నుంచి కూడా సేమ్ అట్లే కేరింగ్లు ఉంటాయి. ఇబ్బందులు ఏది వచ్చినా చూస్తారు ఆఫీస్ వాళ్ళు, చూడకుండా ఏమీ లేదు, ఏ సమస్య లేదు. మన బంధువులు వెళ్ళినా ఒకటే, ఆఫీస్ నుంచి వెళ్ళినా ఒకటే. ఆఫీస్ నుంచి వెళ్తే కొంచెం మంచి అని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళు మనం ఇల్లు బాగలేదని ఆఫీస్కి వెళ్ళి ఫోన్ చేస్తే వాళ్ళు అయితే కనుక ఇంట్లో పెట్టకుండా ఆఫీస్కి తీసుకెళ్ళి ఏరే ఇంట్లోకి అయితే పెట్టడం అయితే జరుగుతుంది, పెడతారు కాబట్టి అట్లా కూడా ఓకే. ఇట్లా మన బంధువులు ఉండి ఈజా తీసినా కానీ వాళ్ళు ఏమంటారంటే మనం మనమే చేయాలా, పని చేయాలా. మన వాళ్ళు తీసినా కానీ పని కష్టమున్నా నష్టమున్నా కానీ అన్నీ కూడా మనం అడ్జస్ట్ చేసుకొని మనమే అనుకూలంగా పోవాలా. మన వాళ్ళు తీసినారులే, మనం ఎట్ట చెప్పినా వింటారులే అంటే మటుకు అదంతా కుదరని పని. ఇది మటుకు మనసులో పెట్టుకోండి, గుర్తు కూడా పెట్టుకోవాల్సింది. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, కువైట్కి వెళ్ళే వాళ్ళు కానీ అక్కడ అకామాలు కావచ్చు, వీసాల గురించి ఆఫీస్ నుంచి వెళ్ళినా కానీ చిన్ని పిల్లలు చూడను, లేదంటే పెద్దవాళ్ళను పెద్ద పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు చూడను కానీ, మగవాళ్ళని ముసలోళ్ళు చూడను వెళ్ళను కానీ, లేదంటే మూడు సంవత్సరాల పాపను బాబును చూడండి వెళ్ళినా కానీ, లేదంటే ఓన్లీ క్లీనింగ్కి వెళ్ళినా కానీ, లేదంటే వంట చేసేదానికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తూ ఉన్నాను. ఖచ్చితంగా నన్ను అయితే ఫాలో అవ్వండి, వీడియోస్ని ఫాలో అవ్వండి. మన ఛానల్ని షార్ట్ వీడియో చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. కాకపోతే మన ఛానల్ని ఫాలో అవ్వాలంటే అందరికీ తెలియదు కదా యూట్యూబ్ నేమ్ అన్నది టైప్ చేసుకోవడము. కాకపోతే చెప్తున్నాను వినండి, Padma Venky YouTube channel four six five అన్నది గూగుల్లోకి వెళ్ళి టైప్ చేస్తే ఖచ్చితంగా నా ఛానల్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. మీకు ఆ వీడియోస్లో ఏది కావాలన్నా, ఏది యూజ్ అవుతుంది అనుకుంటే మటుకు ఖచ్చితంగా అన్నది ఛానల్ అనేది ఓపెన్ చేసి చూడండి. వీడియోస్ మీకు నచ్చితే కన్నా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అన్నది ఇవ్వండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నాకు వీలైనంత వరకు రిప్లై ఇస్తాను. మీకోసమే నేను చూస్తూ ఉంటాను. నాకు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా నేనైతే ఫోన్ అన్నది చూస్తాను. ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి డిస్టర్బ్ అవ్వను, వాళ్ళకి ఏం అవసరం అన్నది ఖచ్చితంగా నేను చూసుకుంటాను. ఫోన్ చేత పట్టను. ఇంట్లో నాకు పని తక్కువ ఉన్నది, డిస్టర్బ్ లేదనుకుంటేనే అలాంటప్పుడు నేను చూస్తాను. అప్పుడు కూడా నాకు తలంతా కెమెరా లాగానే ఉంటుందన్నమాట. మా ఇంటి ఆయన మా ఆయన కానీ వచ్చినాడంటే కన్నా నేను అసలు అన్న ఫోన్ అన్న చేత పట్టుకోను. పిల్లోళ్ళు కూడా వాళ్ళకి హాలిడేస్ సెలవులు కాబట్టి మనం ఇంట్లో ఉంటారు, మన పిల్లలు యాడికి పోతారు, మనతోనే టైం అనేది స్పెండ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి మనం బోర్ కొట్టకూడదు, విసుగు పడకూడదు. వాళ్ళకి ఏది అవసరం అన్నది మనం ప్రతి ఒక్కటి చూసుకోవాలి. కాబట్టి నేను వీలైనప్పుడు అన్నది ఖచ్చితంగా నేను చెక్ చేస్తాను. ప్రతి ఒక్క కామెంట్ కూడా. కామెంట్ అన్నది చెక్ చేయలేదు, రిప్లై వేయలేదు అనేది అనుకోగాకండి. ఖచ్చితంగా చూస్తాను ఫ్రెండ్స్, మీరేమీ అనుకోగాకండి. ఖచ్చితంగా చూడండి మన ఛానల్లో వీడియోస్. మీకు ఉపయోగపడకపోయినా ఎందరో కొందరికైనా ఉపయోగపడుతుంది. ఆ ఉద్దేశంతో అయితే కనుక నేను యూట్యూబ్ అన్నది వీడియో వచ్చి.